అయ్య బాబోయ్, నెక్స్ట్ కంటెస్ట్ నుంచి మాట్లాడుకోవాలి. Nagarjuna గారు పిలవడమే ఆలస్యం, గబగబా వచ్చేసింది బెజవాడ బేబక్క. ఈవిడిది ఏదో వేసారు మొత్తానికి అయితే ఒక ఏవి, అందులో మాట్లాడుకుంటే నా పేరు బెజవాడ బేబక్క అని మీరు పెట్టారు, నేను పెట్టుకున్నాను, నేను పెట్టుకున్నంత పాపానికి మీరు కూడా మెచ్చారు. కానీ నా ఒరిజినల్ పేరు మధు ఏదో నెల్కంటో నెక్కంటియో ఏదో చెప్పింది. మొత్తానికైతే ఈవిడ ఐదేళ్ళు ఉన్నప్పటి నుంచే అని పాట పాడడం మొదలుపెట్టిందంట. సో ఈవిడ బాగా పాడుతుంది, అబ్బో నా కూతురు ఎంత బాగా పాడుతుందో అని చెప్పేసి వాళ్ళ మమ్మీ డాడీలు ఈవిడ సంగీతంలో, నువ్వు యాక్టింగ్లో, నువ్వు దాంట్లో, నువ్వు దీంట్లో, అన్నిట్లోనూ చదువు తప్ప అన్నిట్లోనూ ఏదో రకంగా ఎలగబెట్టాలని చూశారు. నేను ఏమో చదువుకుందో లేదో తెలియదు, ఆవిడైతే చెప్పాల. ఇలా చెప్పేసరికి మొత్తానికైతే ఏదో రకంగా బాగా ఫేమస్ అయింది. అండ్ వాళ్ళని వీళ్ళని ఇమిటేట్ చేస్తా, చిల్ల చితగా పాటలు పాడతా, ఆటలు పాడుతా, ఎగురుతా, దునుకుతా, తుల్లుతా, తుంగుతా, ఆ ఊరు వెళ్తా, ఈ ఊరు వెళ్తా, యుఎస్ వెళ్తా, ఉక్రెయిన్ వెళ్తా, ఏదో రకంగా మొత్తానికి అయితే కొంతమంది ఫాలోవర్లు అయితే సంపాదించుకుంది. బిగ్ బాస్ కంటపడింది. అండ్ ఈవిడ వాళ్ళకి నచ్చింది అంటే సంథింగ్ ఏదో ఉంటే తప్ప వాళ్ళు కూడా తీసుకోరు కదా, ఎంటర్టైన్మెంట్ ఏమైనా ఇస్తుందేమో అన్న ఆశతో ఈవిడనైతే సెలెక్ట్ చేశారు. ఇక ఈవిడ మొత్తానికి అయితే స్టేజ్ ఎక్కింది. ఆ ఏమికి అంతా మనం చూసాం. ఇదిగో బేబా బెజవాడ బేబక్క అనగానే ఒక యాంకర్ వచ్చింది, ఇదేంటి బేబక్క ఇలా ఉంది అనుకునే లోపే నేను కాదండి బేబక్క, బేబక్క మీకు ఒక హార్ట్ పంపింది అని చెప్పేసి ఆవిడ ఒక హార్ట్ ఇవ్వడం జరిగింది. మీరు మన్మధుడులా ఉంటారు అని చెప్పేసి ఆవిడ ఒక సందేశం. నెక్స్ట్ వాళ్ళు ఇదిగో వస్తుంది బెజవాడ బేబక్క, ఏది ఆ వధువు వస్తున్నది అని అదేదో సినిమాలో చెప్తారు చూసాం, ఆ విధంగా ఎవడెవడో వస్తారు కానీ అసలు మనిషి రాదు. అలాగే బెజవాడ బేబక్క రెండోసారి కూడా రాలా. మొత్తానికి గ్రీకు వీరుడు ఆ లవ్ సింబల్ అయితే పంపింది. మూడోసారి బెజవాడ బేబక్క, ఏయ్ ఈసారి వస్తాను ఇది చింపి నేను గంటేయమంటావు అంటే వద్దు సార్ అంత పని చేయకుండా నేనే వచ్చేస్తున్నా అని చెప్పి మొత్తానికి అయితే వచ్చింది. ఆవిడ మొత్తానికి ఆవిడ కూడా ఒక లవ్ సింబల్ పట్టుకొచ్చింది, గ్రీకు వీరుడు. అంటే రా Nagarjuna గారి సినిమాలన్నీ ఏదో చెప్పాలనుకుంది. అంటే ఇంకా నయం ఈయన సీరియస్ అవ్వకపోతే ఎనిమిది సీజన్ ఎనిమిది కదా అని చెప్పి ఎనిమిది మందిని పంపి ఎనిమిది రకాల లవ్లు పంపేదేమో, అది మనకు తెలియదు. అంత ల్యాగ్ ఎందుకులే అని చెప్పి మొత్తానికి అయితే కట్ చేశారు. మరి ఆవిడ పంపిందో లేదో మనకు తెలియదు, మనకు వచ్చిన సమాచారం ప్రకారం మూడే. సో ఈవిడైతే మొత్తానికి అయితే వచ్చింది. అడిగారు Nagarjuna గారు, ఏంటమ్మా నువ్వు సగం ఇక్కడ సగం అమెరికాలో ఉంటావంటే, పెద్ద చిచ్చి నేను విజయవాడకి గుంటూరుకి, గుంటూరుకి విజయవాడకి ఎలా అయితే తిరుగుతానో, అమీర్పేటకి ఎస్ఆర్ నగర్కి, ఎస్ఆర్ నగర్కి అమీర్పేటకి ఎలాగైతే తిరుగుతానో, వాల్తేరుకి అండ్ ఆర్కే బీచ్కి, ఆర్కే బీచ్కి వాల్తేరుకి ఎలాగైతే తిరుగుతానో, అలా ఆనందం తట్టుకోలేక ఇరవై నాలుగు గంటలు నేను ఒక అడుగు ఇక్కడ ఒక అడుగు అక్కడ అలా నేను అమెరికా వెళ్ళొస్తానండి, అసలు ఎందుకు వెళ్తానో కూడా నాకు తెలియదండి అన్నట్టు ఆవిడ చెప్పుకొచ్చింది. సర్లే మొత్తానికైతే ఈవిడ అమెరికా ఎక్కువ వెళ్తుంది అనే విషయం అయితే బాగా ప్రొజెక్ట్ అయింది. మేబీ ఎన్ఆర్ఐలు ఎవరైనా ఉంటే ఈవిడ నచ్చితే, ఈవిడ పర్ఫార్మెన్స్ నచ్చితే ఓట్లు అయితే వేయండి, ఆవిడ కూడా అదే అడుక్కుంది. అండ్ ఇంకేమైనా చెప్తావా అంటే నేను ఒక పాట పాడతాను సార్ మీకోసం అని చెప్పేసి గుండెల్లో ఏముందో అనే ఒక పాట అయితే పాడడానికి ప్రయత్నించింది. బాబోయ్ చెవులో విషయం వద్దు, దాని గురించి మాట్లాడు. నేను మనం నాకు అనిపించింది నేను చెప్తున్నా బాబు, నిజంగా మీకు ఆ పాట నచ్చితే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి, నాకైతే నచ్చలేదు ఆవిడ పాడడం. ఇక తర్వాత ఏమ్మా నీకు బిగ్ బాస్ తెలుసు సార్, మీరు అడ్వర్టైజ్మెంట్లో వేశారు కదా ఆ ఫుడ్ ఏదో అన్లిమిటెడ్. అమ్మా అమ్మ ఫుడ్ అన్లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, అన్లిమిటెడ్ ఇంకేదో నువ్వు కోరుకుంది ఏదో చేస్తావు, అదే అన్లిమిటెడ్కి దీనికి సంబంధం లేదు. లేదు సార్ నాకు ఫుడ్ అంటే బాగా ఇష్టం, ఆ ఫుడ్ అన్లిమిటెడ్ ఇవ్వండి అని చెప్పేసి అయితే ఒక కోరిక అయితే కోరింది. మల్టీ టాలెంటెడ్ అన్నీ కలిపి నీకంటూ ఒక బాగా వైరల్ కంటెంట్ అంటూ, అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ వైరల్ అయ్యేవాడు, మల్టీ టాలెంటెడ్, మాట్లాడగలడు, పాడగలడు, వాగడగలడు, ఊగగలడు, గెంతగలడు, అండ్ అలాగే హ్యూమరస్, కొంచెం జోకులు బాగా చేయగలడు నీలాగే. అలాంటి వాడిని నీకు ఒకడిని అంటగట్టేసి మీ ఇద్దరిని కలిపి లోపల తోసేస్తా, నా పని అయిపోతుంది, చేతులు దులిపేసుకుంటా అని Nagarjuna గారు అనడం జరిగింది. ఆ సరే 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 పంపండి పంపండి, నేను ఇక్కడే చూస్తాను. అమ్మమ్మ ఇక్కడ నువ్వు ఇక్కడ ఉండి చూడడానికి వీల్లేదు, నువ్వు అక్కడ మూలకు నిల్చొచ్చి ఇక్కడ ఇలా కూర్చో, నేను ఇద్దరిని ప్రవేశపెడతాను. అతను వచ్చి గెంతి హ్యూమరస్ ఏదో చేసి ఇంకేదన్నా ప్ర ప్రదర్శిస్తే ఆ తర్వాత నిన్ను పిలుస్తాను, నువ్వు అతని ప్రదర్శనకు మెచ్చి మీ ఇద్దరు కలిపి లోపలికి గెంటేస్తాను అని Nagarjuna గారు అంటే, సరే సార్ సరే సార్ నేను అక్కడికి వెళ్తున్నా అని చెప్పేసి ఇవిడు వెళ్ళిపోయింది. ఈ లోపు మన శేఖర్ బాషా గారు రానే వచ్చారు. శేఖర్ బాషా శేఖర్ బాషా హాయ్ అనగానే, sir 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 మిమ్మల్ని అప్పుడెప్పుడో పద్దెనిమిది ఏళ్ళ క్రితం అక్కడెక్కడో చూశానండి, ఆ తర్వాత మొన్న అక్కడెక్కడో చూశాను, నేను ఇక్కడెక్కడో చూశాను, మొన్న నేను అదేదో కొనుక్కుంటే మీరు ఎలా వచ్చి అలా వెళ్ళారు, మిమ్మల్ని చాలాసార్లు చూశాను కానీ ఇంత దగ్గర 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 మూతి మూతి రుద్దుకుంటూ కలవడం ఇదే ఫస్ట్ సార్ అనగానే హా వావ్ అని Nagarjuna గారు కూడా పొంగిపోయారు. అంటే వీళ్ళిద్దరు కలిసి కాసేపు మాట్లాడుకోవడం జరిగింది. ఉండయ్యా బాబు నీ సొల్లు తర్వాత సంగతి, ముందు ఆవిడని పిలుద్దాము, బెజవాడ బేబక్క మీ ఇద్దరిని కలిసి లోపలికి గెంటాలి అని అడిగితే రండి రండి పిలవండి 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 ఇద్దరు వచ్చారు. బెజవాడ బేబక్క బెజవాడ బేబక్క ఇదిగో ఈయనని పేరు ఆర్జే శేఖర్ బాషా, మీరిద్దరు కలిసి లోపలికి వెళ్ళాలి, బట్ ఒక షరతు, మీరు ఏదైనా ఒక ఫన్ ఎలిమెంట్ చేయండి, నువ్వైతే పాడు నువ్వు వాడు, లేదా నువ్వు వాడు నువ్వు పాడు అంటే అమ్మో ఆవిడ ఒకటి చెప్పింది, ఈయన దాన్ని కంటిన్యూ చేశాడు. రెండు హతమిది ఏదో రకంగా అయితే వీళ్ళని లోపలికి ఎంటేశారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ మాట్లాడుకుందాం. Thank you so much. మొత్తానికి అయితే వీళ్ళని లోపలికి ఎంటేశారు. ఇకపోతే అసలు విషయం మాట్లాడుకోవాలి. శేఖర్ బాషా గురించి చెప్పుకోవాల్సి వస్తే ఈయన బిగ్ బాస్ కోసమే ఆ లావణ్యని బాగా టార్గెట్ చేసి లోపలికి వచ్చాడని చాలా మంది అనుకుంటారు, బట్ కాదు. ఇంతకుముందు చాలా మంది వీజేలు ఆర్జేలు అందరూ వచ్చినట్టుగానే ఇతనికి కూడా ఆ కోటాలో బిగ్ బాస్ లో ఎప్పటి నుంచో ఒక కల ఖాళీ స్థలం ఉంది. ఈయన ఈసారి వచ్చాడు, అంతే సంగతి. అండ్ నెక్స్ట్ పద్దెనిమిది అవార్డులు, ప్రతిష్టాత్మకమైన అవార్డులు. అవార్డులు ఏంటనేది మళ్ళీ ఎపిసోడ్ చూసి తెలుసుకోండి, నన్ను చెప్పని నాకు, ఎందుకంటే నేను చెప్తే మళ్ళీ కామెంట్లు పెడతారు. అదేదో మీ అంతటి మీరు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. పద్దెనిమిది అవార్డులు ఇప్పటివరకు ఏ ఆర్జేకి రాలా, తనకు వచ్చినాయి అంటే తను అర్హుడు కాబట్టి బిగ్ బాస్కి పిలిచారు అంతే తప్పించి బిగ్ బాస్కి రావడం కోసమే ఈ లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూలో శేఖర్ బాషా ఉన్నాడు అనేది మాత్రం అవాస్తవం. ఈ విషయాన్ని మాత్రం అందరూ కరాఖండిగా గుర్తుపెట్టుకోండి. ఇతను ఇతనికంటూ ఒక ఆర్జే కోట బిగ్ బాస్లో ఎప్పటి నుంచో తగిలడింది, ఆ కోటా కిందే ఈయన వచ్చాడు. కానీ పైగా అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఫేమస్గా ఉన్నాడు కాబట్టి కూడా పిలిచారు అంతే. బట్ ఇలా రావాలనే ఆయన అలా చేశాడని మాత్రం అనుకోకూడదు. Thank you.